ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహా ఉపకారి, సర్వ సృష్టికర్త, నీ దయను బట్టి, నీ దయా సంకల్పం అంతటిని బట్టి తండ్రి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన ఆలకించేవాడా, శరశరీరుని యొద్దకు వచ్చెదరన్నట్లుగా దేవా నీ సన్నిధానానికి నీ పాద పద్మం చెంతకు చేరి వచ్చాం. మా ప్రార్థన మీకు అంగీకారముగాను, మా ప్రార్థన నీ యొక్క తండ్రి చెవుల్లో చొచ్చి మా ప్రార్థన ఆలకించి మాకు జవాబిస్తారని విశ్వాసంతో నమ్మి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను. ఇక ప్రభా నా తండ్రి ప్రభా, మీరు మా మధ్యలో ఉండి మహిమ పొందండి. వాక్యం చదువుచుండగా దేవా మీరు మాలో ఉండండి తండ్రి. నాయన వినిచిన్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడి మహిమ పొందండి. వాక్యం చదువుచుండగా దేవా మీరు దీవించండి, వారి హృదయంలో వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్నాను, సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త రెండో అధ్యాయం. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమనిరి. హేరోదు రాజు ఆ సంగతి వినినప్పుడు అతడును అతనితోని కూడా యెరూషలేము ఉన్నవారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోని, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలు పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడిన రాయబడి ఉన్నదనిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యమున పిలచి ఆ నక్షత్రము కనబడిన కాలమున వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిష్యుని విషయమే జాగ్రత్తగా విచారించి తెలుసుకొనవలెనుగా నేను వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారి బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రములను చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియ ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయన వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమనిరి అతనితో చెప్పెను. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ నుండెను. ఆ జ్ఞానులు తాను అపహాసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరణముగా తెలుసుకొన్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతముల్లోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమే ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తు ఐగుప్తులో యోసేపునకు ప్రత్య స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయజూచు చుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే అర్కెలాయను తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడినని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు జరిగెను. Praise lord. దేవునికి స్తోత్రం.